ఈరోజు చికెన్ కర్రీ తయారీ విధానం చూపిస్తున్నాను. వెల్లిపాయ పేస్ట్ వేసాను. పచ్చిమిర్చి వేసాను. వేస్తున్నా. ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నాయి, కలుపుతున్నా. ఈ చికెన్ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. చికెన్ వేస్తున్నా. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. చూడండి, చికెన్ నూనెలో పండుగ మగ్గాలి. ఈ చికెన్ కర్రీ గ్రేవీలో చూపిస్తున్నా. పసుపు వేస్తున్నా. పసుపు ముక్కలకి పట్టేలాగా కలుపుతున్నా. సాల్ట్ వేస్తున్నా. చికెన్ మగ్గుతూ ఉంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చికెన్ మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు అన్నిటినీ కలుపుతున్నా. చూడండి, పండుగ మగ్గుతున్నాయి నూనెలో. పండుగ అయినా ఇప్పుడు చికెన్ ముక్కలకు సరిపడా కారం వేస్తున్నా. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. ఇప్పుడు ఆ ఎసరంతా దగ్గరికి ఉడికేలాగా ఉడికించాలి. దగ్గరికి ఉడుకుతూ ఉంది. ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నా. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీ చూడండి, గ్రేవీ లాగా.
మొత్తం కూడా దగ్గరికి ఉడుకుతుంది. ఇప్పుడు మసాలా వేస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి ఈ చికెన్ కర్రీ. చూడండి, దగ్గరికి ఉడికింది చికెన్. చికెన్ అంతా కూడా వాటరు చికెన్ దగ్గరికి మంచిగా గుత్తగా ఉడికింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.